మాకు వద్దమ్మా, మాకేమైనా మీరు కేసీఆర్కే ఓటేస్తా, నాకు పెద్ద కొడుకు అంతే. నాకు అది కావాల్సింది. నాకు బస్సు వద్దు, మాకు అసలే వద్దు. బస్ ఛార్జ్ పెట్టుకునైనా మేము పోతాం. మా ముసలంతా చచ్చిపోతున్నాం కింద, రాళ్ళు కార్లు ఇరిగి చేతులు ఇరిగి పడిపోతున్నాం మేము. మాకు వద్దు, అందుకోసం మేము కేసీఆర్కే ఓటేస్తాం. పింఛను 2000 వస్తుంది మాకు. గ్యాస్ కూడా అన్నారు 1005 1050,000 తీసుకుంటారు 50 రూపాయలు. మాకు గ్యాస్ కూడా తగ్గించలేదు.
2000 చాలు.
ఆ 2000 చాలు మాకు అని ఇచ్చారు అంతే. మాకు ఆ 2000 పెన్షన్ అన్నారు, పెంచలేదు మాకు. మీకే వేస్తాం ఓటు. మీకే వేస్తాం.
కేసీఆర్కి వేస్తాను. చచ్చిందాకా నా బంధువులు ఉన్నంతసేపు ఆయనకి వేస్తాను. ఇంకొకరికి వెయ్యని.
దాటేసిరు.
ఇదే శబదం చచ్చినాడు కూడా అట్నే అనుకోవాలి. ఇప్పుడు 10 ఏళ్ళ సంది ఆయనకి వేస్తున్నాం. ఇవాళ ఈయన మధ్యన వచ్చి వేయమంటే వేస్తాం. 10 ఏళ్ళ సంది 10 రోజుల నుంచి ఇంత బువ్వ పెట్టిండు. ఇవాళ నీకు వచ్చి 100 రూపాయలు ఇస్తా అంటే ఊరుకోవాలా? ఆ 100 రూపాయలు కష్టపడితే ఇన్ని రోజులు తిన్నా రుణం ఎక్కడ పోవాలి? ఈ రుణం తీరొద్దా? అయ్యా, ఏమని పెట్టని పెట్టపోని, ఇయ్యని ఇయ్యపోని, ఈ 2000.